మీకు మీ ఐడిలో మెనూలోకి వెళ్తే జీనాలజీలో ఒక కొత్త జీనాలజీ చేరింది. అది కొంతమంది చూసి ఉండొచ్చు. అది Kxchange referral mining తాలూకు జీనాలజీ. అది ఇలా కనిపిస్తుంది. దాన్ని మీరు ఓపెన్ చేసుకుంటే మీ జీనాలజీ కనబడుతుంది. అంటే ఇంతకుముందు ఉన్న జీనాలజీతో పాటు ఈ కొత్త జీనాలజీ కూడా వచ్చింది. అది మీరు గ్రహించి మీ కింద ఎవరెవరు ఉన్నారనేది మీరు చూడొచ్చు. ఓకే డాడీస్. అలాగే డాడీస్, మరొక విషయం ఏంటంటే మనం చిన్నపిల్లల పేరు మీద కూడా ఎస్వీ అకౌంట్స్ కానీ మిగతా ఎడ్యుకేషన్ అకౌంట్స్ కానీ ఓపెన్ చేసాం. వాటికి ఈ ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ ఇవ్వడంతో పాటు మీరు బ్యాంక్ అకౌంట్ నెంబరు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెడుతున్నారు. అయితే వాళ్ళని 18 సంవత్సరాలు కంప్లీట్ అవ్వలేని వాళ్ళకి అది కేవైసీ చేయడానికి అవటం లేదు ప్రస్తుతానికి. కానీ దాన్ని ఇప్పుడు ఇది ఎక్స్చేంజ్ ఇచ్చేసిన తర్వాత దాని ప్రయోజనం కూడా నేను ఓపెన్ చేస్తాను. దానికి అప్పుడు వేరే కాలం ఇస్తాను. సంరక్షకులు ఎవరైతే వాళ్ళు, కేర్ టేకర్ ఎవరున్నారో వాళ్ళు తెచ్చుకోవచ్చు. దాన్ని ఇస్తాను. అలాగా వాళ్ళకి పూర్తిగా 18 సంవత్సరాలు నిండిపోయిన తర్వాత మీ తాలూకా ఆపరేషను ఆగిపోద్ది, వాళ్ళకే వెళ్తుంది. అంతవరకు దాని మీద ఏ ఇన్కమ్ వచ్చినా దాని తాలూకు అన్నీ కూడా వాళ్ళ తాలూకా మైనర్ పాన్ కార్డు ద్వారా కట్టుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని కూడా గ్రహించండి. అన్ని వాటికి కూడా మనం ఇచ్చేయడం జరుగుతుంది. ఓకే డాడీస్, ఈ నెల 7వ తారీఖుని కే ఎక్స్చేంజ్లోకి మీ తాలూకా కిబోలో నుంచి కాయిన్ ట్రాన్స్ఫర్ చేసుకునేలాగా ఓపెన్ చేస్తున్నాం. అలాగే మీ కే ఎక్స్చేంజ్లో ఉన్న వ్యాలెట్లోకి మీరు క్యాష్ వేసుకునేలాగా ఇస్తున్నాం. అది మీకు 7వ తారీఖుని ఇస్తున్నాం, మనం ఇచ్చేస్తున్నాం. అది కూడా మీరు గ్రహించాలి. అలాగే డాడీస్, పాత కే ఎక్స్చేంజ్లో మీకున్న కాయిన్స్ కానీ మీకున్న క్యాష్ కానీ మీరు ఇక్కడ కొత్త వ్యాలెట్లోకి ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనేది మీరు కొన్ని అందులో ఉన్నాయి కాబట్టి అవి ఇందులోకి ఎలా వస్తాయనే ఆప్షన్ కూడా 7వ తారీఖుని కే ఎక్స్చేంజ్ మీకు ఇచ్చేసిన పూర్తిగా ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అవి కూడా మీకు ఆప్షన్ కూడా ఇస్తాను. మీరు అవన్నీ అందులో పెట్టుకోవచ్చు. ఓకేనా? అలాగే రాత్రి మాట్లాడిన విషయాల్లో ముఖ్యమైన విషయాలు చెప్తాను, సరిగా వినిపించలేదు అని అనుకున్నాను కదా. ముఖ్యమైన విషయాలు, ఈ ఆగస్టు నెల మొదటి వారంలో కే ఎక్స్చేంజ్ తాలూకు పూర్తి ఆప్షన్స్ ఇచ్చేస్తున్నాను. అలాగే 2300 కోట్లకి వైట్ పేపర్ ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ రెండవ వారంలో, ఆగస్టు నెల రెండవ వారంలో మన తాలూకా బీసీటీ ఎక్స్చేంజ్ కూడా ఓపెన్ చేసేస్తున్నాము. దాని రిఫరల్ కూడా ఇచ్చేస్తాను. అలాగే మూడో వారంలో కేజీసీలో కాయిన్ కూడా మీరు 500 రూపాయలు చేసి అక్కడ ఇచ్చుకోవడానికి వీలుగా మన ప్రాజెక్టు అలాగే ప్రొడక్ట్లు కూడా కొన్నింట్లు ఇచ్చేస్తున్నాను. ఈ మూడు విషయాల్ని నేను రాత్రి చెప్పిన దాంట్లో ప్రధానమైనటువంటి విషయాలు. అలాగే నాన్ స్టాకబుల్కి బదులుగా ఎంపీసీ ఏదైతే మనం పెట్టుకున్నామో అది కూడా ఈ నెలలోనే స్టార్ట్ అయిపోతుంది. దాని నుంచి ఎంపీసీ వస్తుంది. ఇంత ముందులాగే రాత్రి 12 గంటలకి ఆ రోజు జరిగిన మొత్తం అన్నీ అప్లోడ్ అవుతాయి. మీ తాలూకా నాన్ స్టాకబుల్ కూడా చూసుకోవచ్చు. అది ఏ రకమైనటువంటి ఎంపీసీ అయినప్పటికీ ఎంపీసీ మీరు నైట్ చూసుకోవచ్చు, లేదా ఆ తర్వాత రోజు చూసుకోవచ్చు, ఎప్పుడైనా చూసుకోవచ్చు. దానికి ఇప్పుడు మనం చేసే వాటిల్లో సుమారుగా అన్నింటిలో కూడా ఎంపీసీ పెడుతున్నాను. అది కూడా మీరు చక్కగా నైట్ అయ్యేసరికి దాన్ని కూడా మీరు చూడవచ్చును. ఇంకా మన సాఫ్ట్వేర్లో అనేక కొత్త విషయాలు చేస్తున్నాను. బహుశా ఈ నెలలోనే సుమారు 10 నుంచి 12 రకాల రిఫరల్ లింక్స్ కొత్త ఓపెన్ చేస్తున్నాను. అవన్నీ ఎంపీసీ వచ్చేవే. అవి కూడా ఆగస్ట్ నెలలోనే ఇచ్చేదానికి పూర్తిగా వచ్చేస్తున్నాను. కాబట్టి మీకు నేను మాట ఇచ్చినట్లుగా రూపాయికి 10, లక్షకి 10 లక్షలు అంటే 10 టైమ్స్ మీ ఆదాయం పెరిగేటట్టుగా ఆ రిఫరల్స్ని కూడా మనం ఇచ్చుకుంటున్నాం. నేను మళ్ళీ చెప్తున్నాను, నా సీనియర్స్ అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. చిట్ట చివరిలో ఒక్కరిని రిఫర్ చేసి వదిలేసిన వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, ఆత్మీయ అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ సీనియర్ అనే లేకపోతే ఈరోజు ఇంత పెద్ద క్రౌడ్ నాకు రాదు. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ పేరు పేరున మీకు చెప్తున్నాను. ఇక మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, బయట నా 30 మంది సూపర్ CEOs are seniors అనుకుందాం, వాళ్ళకి ప్రత్యేకించి నేను చెప్పేది ఏంటంటే, మీరు నాకు ఇచ్చిన ఇంతవరకు ఇచ్చినటువంటి ఈ సపోర్టు, ఈ ఆదరణ, కంపెనీని ఉన్నత స్థాయికి తీసుకెళ్లేటువంటి మీ శ్రమ అన్నీ కూడా అత్యద్భుతం. మిగతా సీఈఓలందరినీ నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు. ఈ 30 మందితోటే నేను ప్రయాణాన్ని ప్రారంభించి ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళగలిగాం అందరం. వారి ద్వారానే మీరు వచ్చారు. ఖచ్చితంగా ఈ 30 మందిలో ఎవరో ఒకరు కనెక్ట్ అయిన వాళ్ళే మిగతా వాళ్ళంతా. కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కొంతమంది ఏమంటున్నారంటే అనుకుంటున్నారు, అనలేదు, నాతో అనలేదు, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ 30 మంది సీఈఓలు డాడీతో కొంతమంది దూరం అయ్యారని ఇలా అనుకుంటారు. నథింగ్. నా 30 మంది 30 వెంకట్రావులే, 30 డాడీసే. వాళ్ళు ఎప్పుడు నాతోటే ఉన్నారు, నాతోటే ఉంటారు. మీ అందరిలాగే వాళ్ళు నాతోటే ఉంటారు. వాళ్ళు ఏదో చిన్న చిన్న కంపెనీ ఈ కంపెనీ ఎక్కడైనా చేసినా ఈ ఖాళీ సమయంలో చేసుకున్నా పర్వాలేదు అని నేను దాన్ని విశ్వసించి సీరియస్గా తీసుకోలేదు, తీసుకుని కూడా. ఇప్పుడు మళ్ళీ వస్తారు అందరూ, నాతోటే ఉన్నారు, వస్తారేముంది, ఉన్నారు. కాబట్టి దీన్ని కూడా తప్పు తీసుకోకండి. వారి తాలూకు మాటలు కూడా మీరు విశ్వసించండి. మన కంపెనీ గురించి చెప్పే ప్రతిదాన్ని మీరు తీసుకోండి.
అలాగే వాళ్ళతో మిగిలిన వాళ్ళందరితో మన బంధం కూడా అలాంటిది. ఎవడైనా కోప్పడ్డాడు, కలిసిపోదాం, కలిపేసుకుందాం, ఓ మాట అన్నాడు, మన్నించేద్దాం, మనసు ఇచ్చేద్దాం, అంతే అంతే డాడీస్, అంతే. మరికొన్ని విషయాలు, అనేక విషయాలు ఉన్నాయి ఇంకా, అవన్నీ మనం మళ్ళీ మళ్ళీ కొద్ది రోజులు మీతోటే నేను ఉంటాను కాబట్టి అన్ని మాట్లాడుతూ ఉంటాను. ఆ అద్భుతాన్ని మీకు ఆవిష్కరిస్తున్నాను. ప్రశాంతంగా మీరు పనిచేసుకుని పోండి. అలాగే మీ తాలూకా ఈఎంఐలు కూడా రాత్రి నేను చెప్పింది అన్నట్టుగా మీకు ఓటీటీ డిటిహెచ్ కూపన్స్ని ఆ 250 కాయిన్స్ మీ దగ్గర నుంచి తీయరు అని అర్థమైపోయింది. అందువల్ల ఆప్షన్స్ ఆపేసి నేనే కాయిన్స్ ఇస్తూ మన కంపెనీ 2300 కోట్లలో మాత్రమే, కొత్త కాదు. అందుకే వైట్ పేపర్ ఇచ్చిన తర్వాతే నేను అది ఇస్తానని చెప్పాను. ఆ 250 కాయిన్స్ ఓటీటీ కానీ డిటిహెచ్ కానీ నేనే ఇస్తూ మీ దగ్గర ఉన్నటువంటి బండి ఈఎంఐకి ఉన్నటువంటి సెలబుల్ కాయిన్స్ ద్వారా ఒక్కొక్క కాయిన్తో ఒక్కొక్క కూపన్ క్రియేట్ చేసుకుని దాన్ని మీరు ఎవరికైనా ఇచ్చేసుకోవచ్చు. ఆ 500 రూపీస్ పూర్తి మీరే తీసుకోవచ్చు. దీని మీద నాన్ చార్జబుల్ ఎవరికి ఉండదు, ఏమి ఉండదు, అంతా మీకే. దానికి సంబంధించినటువంటి 250 కాయిన్స్ కంపెనీయే మీకు ఇస్తుంది, మాట ఇచ్చున్నాం కాబట్టి ఆ విధంగా నేను నిర్ణయం తీసుకున్నాను. అలాగే ఆ రిఫరల్స్ ఇస్తున్నప్పుడు కాయిన్ మైనింగ్ అంటే దానికి సంబంధించి కొంత పైన ఉన్న వాళ్ళందరికీ ఇవ్వడం వల్ల coin mining, stackable coin mining ఇస్తాను. అది చాలా తక్కువ ఉంటుంది. బట్ ఈ రోజుల్లో అది ఇవ్వడం అనేది అద్భుతంగా ఉంటుంది. అంటే ఇప్పుడు కేవైఎల్ ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు దానికి మైనింగ్ వెళ్తుంది దాని ద్వారా. అది ఇవన్నీ కూడా 2300 కోట్లోనే రెడీస్, 2300 కోట్ల కాయిన్స్లోనే ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ 25 లెవెల్స్ స్టాకబుల్ మైనింగ్ కేవలం వాళ్ళ తాలూకు ఈఎంఐలు క్లోజ్ చేసుకోవడానికి, ఈఎంఐస్ని వాళ్ళు చక్కగా కట్టుకోవడానికి మన ఓటీటీ ప్లాట్ఫామ్ని వేదికగా చేసుకుని ముందుకు తీసుకెళ్లే విధంగా వాటిలోనే ఇస్తున్నాను. ఇది నచ్చిన వాళ్ళందరూ దీన్ని వాడుకోవచ్చు. లేదా మీకు వచ్చిన కాయిన్స్ని మీరు అంతకంటే విలువైన కాయిన్స్గా దాన్ని ఇంకా రానున్న కాలంలో ఎక్కువ రేటుకి వచ్చినప్పుడు దాన్ని మీరు ఇచ్చేసుకోవచ్చు. ఇది సో 500 రూపాయల వరకు అంటే నేను చెప్పినట్టుగా తీసుకోవచ్చు. ఇది మీకోసమే. Thank you daddies.